హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి egg biryani అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈరోజు నేను నార్మల్ రైస్తోనే చేశాను, అయినా కూడా టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. సో ఎప్పుడో చేయకపోతే ఒకసారి ఇలా విధంగా నార్మల్ రైస్ కూడా ట్రై చేయండి. సో సింపుల్గా అయిపోతుంది. దానికోసం అయితే ముందే నేనైతే రైస్ అయితే కడిగి నానబెట్టుకున్నాను. ఈ గ్లాస్ అయితే 1.5 గ్లాస్ వరకు వాటర్ అంటే రైస్ తీసుకున్నానండి. సో ఇక్కడైతే ఒక 2 ఆనియన్స్ అయితే పొడుగుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను ముందే. తర్వాత ఒక అంటే గిన్నె కానీ లేకపోతే ఇలా కుక్కర్లో అయినా దేంట్లోనే చేసుకోవచ్చు. సో యాక్చువల్ అయితే కుక్కర్లోనే చేద్దామని తీసాను, కానీ అది రైస్ కొంచెం అంటే ఎక్కువ అయ్యేసరికి నేను అంటే విజిల్ లేకుండా మామూలుగానే అంటే వండుకున్నానండి. సో ఇప్పుడు ఇందులోకి అయితే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అయితే ఇలా కొన్ని ఆనియన్స్ అయితే ఇలా బ్రౌన్ కలర్గా వేయించుకుని తీసేయాలి, ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఈ ఆయిల్లోకి అయితే నేను ఎగ్స్ కూడా ముందే ఉడకబెట్టుకున్నానండి. ఒక 5 ఎగ్స్ నేను అంటే బిర్యానీ చేద్దామని 5 ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నాను. అందులో ఒకటైతే బ్రేక్ అయిపోయింది. ఇక సరేలే ఇక 4 ఎగ్స్ ఉన్నాయి కానీ వాటితోనే చేసేసాను. సో ఇందులో కూడా ఇవి లైట్ ఫ్రై చేసుకుని ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుని తీసేస్తే సరిపోతుందండి. సో ఇలా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు తీసేయాలి. సో ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో అయితే మీరు ఒకవేళ కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే మాత్రం హోల్ గరం మసాలా వేసుకోండి. ఒకవేళ వద్దనుకుంటే మామూలుగా నార్మల్గా కూడా చేసుకోవచ్చు అండి. సో తర్వాత ఇందులోకి అయితే మళ్ళీ ఒక ఆనియన్, అలానే ఒక 2-3 అయితే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. మీరు కావాలంటే స్పైసెస్ వేసుకోండి. సో వద్దనుకుంటే అవాయిడ్ చేసేయండి, మీ ఇష్టం అది. సో ఇలా వేసుకొని కాస్త ఆనియన్స్ అవన్నీ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టమాటో పొడుగ్గా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. సో ఇలా వేసుకొని అయితే ఇప్పుడు టమాటోలు అనేది అంటే సాఫ్ట్గా ఉడికిన తర్వాత సాఫ్ట్గా ఉడికేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి అయితే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ అంటే పసుపు, ఒక half table spoon garam masala, 1 table spoon biryani masala, అంటే సాల్ట్ ఇక మీ టేస్ట్కి తగ్గట్టు చూసేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి అయితే మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకొని అయితే ఒకసారి జస్ట్ మామూలుగా కలిపేయాలి అంతే అండి. సో ఎక్కువ కూడా కలిపొద్దు, ఎక్కువ కలిపేస్తే ఏంటంటే మనకు అంటే రైస్ అనేది అంటే ముక్కలుగా ఇరిగిపోతాయి కాబట్టి చాలాసేపు అయింది కదా నానబెట్టుకొని ముక్కలు అయిపోతుందండి. సో కాబట్టి చూసి జస్ట్ అలా ఒకటేసారి అయితే మామూలుగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మీరు ఎంతైతే రైస్ తీసుకుంటారో, ఇప్పుడు నార్మల్ రైసే కాబట్టి నేను 1.5 గ్లాస్కి అయితే 3 గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నాను. సో అదే బాస్మతి రైస్ అయితే మాత్రం ఒక హాఫ్ గ్లాస్ వరకు తగ్గించుకోండి. సో ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అయితే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎగ్స్ వేసుకోవాలండి. సో ఎగ్స్ వేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ ఉంది కదా, అది వేసుకోవాలి. తర్వాత అలానే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. అలానే పైనుంచి అయితే కొంచెం అంటే 1 స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలండి. సో ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేసాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 5 to 10 minutes వరకు అయితే కుక్ చేసుకోవాలండి.
సో ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా కుక్ అవుతున్నప్పుడే తర్వాత కొంచెం మధ్యలో ఒకసారి కలిపేసి మాత్రం మళ్ళీ సిమ్లో పెట్టేస్తే మనకు రైస్ అనేది చక్కగా అయిపోతుందండి. సో ఈ విధంగా మధ్యలో ఇంకోసారి అయితే మూత తీసి కలిపేయండి. సో ఇలా చిన్న కలుపుకోవాలి, ఎగ్స్ ఉన్నాయి కదా మళ్ళీ అంటే బ్రేక్ అయిపోతాయండి. సో ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడు తర్వాత ఒక 10 మినిట్స్కి అయితే రైస్ అయిపోతుంది. సో వెంటనే మూత తీయకుండా కొంచెం ఆగి మూత తీస్తే ఆవిరికి ఇంకా రైస్ చక్కగా ఉడికిపోతుందండి. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో దీని మీద అంటే ఏ కర్రీ అవసరం లేదు, ఏం అవసరం లేదండి, ఉత్తిదే తినేయవచ్చు, అంత బాగుంది. సో వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మాత్రం షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. So thanks for watching.